సమయం చెప్పినట్టయితే మనము దైవ పాలనలో ఉన్నప్పుడు సమయ పాలన కూడా అవసరం. కాబట్టి మంచిది. సుగుణరావు అంకుల్ గారు సభాముఖంగా అంకుల్ గారన్నా నాకు బావగారు. నిన్న కూడా చెప్పాను, నిర్మలక్క మాకు పెద్దమ్మ కుమార్తె. వారి వివాహంలో అద్దంకి దేవదాస్ గారు దగ్గరే రక్షణలో ఎదిగి నిర్మలక్క ఆ సంఘములో అప్పట్లో రాజ్యమక్క, నిర్మలక్క వారంతా మేము చిన్న పిల్లలం, అటు ఇటు పాడుగెత్తు ఆడుతూ ఉన్న రోజుల్లో మమ్మల్ని బాగా ఎత్తుకునేవారు. అలాగూ మరి రాజ్యమక్క గారు, నిర్మలక్క వారి వివాహ బాధ్యత దైవ సేవకుని మీదే ఉండగా, మరి ఆ రోజుల్లో ఎంఏ ప్రసాదరావు అంకుల్ మారనాథ అసెంబ్లీకి మామయ్య గారు వెళ్ళి వస్తూ అక్కడ సుగుణరావు అంకుల్ని ఏసీ కాలేజీలో చదువుతూ ఉన్న కారణాన అప్పుడు చూసి ఎంఏ ప్రసాదరావు అంకులు మామయ్య కలిసి ఆలోచన చేసి ఆ వివాహాన్ని జరిగించడం జరిగింది. అది డెబ్బై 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 ఒకటో గుర్తులేదు నాకు, మెట్టు సెవెంటీ వన్ డెబ్బై ఒకటి, నాకు సంవత్సరం వయసు అప్పుడు కరెక్ట్గా ఓ సంవత్సరం పిల్లోడుగా ఉన్నప్పుడు అద్దంకి గాస్పుల్ హాల్లోనే జరిగిన మొదటి వివాహం మరి ఆ దంపతులదే. అక్కడ వివాహం చేసుకుని ఎన్నో వివాహాలు చేశారు. ఇప్పుడు దాకా విన్నాం కదా, వారి వివాహం అక్కడ జరిగింది. ఆ వివాహంలో ఎంఏ ప్రసాదరావు గారు వాక్యం అందించారు. మరి వివాహం ఎవరు చేశారో గుర్తులేదు నాకు. అలాగూ వారి ప్రస్థానం ప్రారంభమైంది. యవన కాలములోనే ప్రభువుని ఎరిగి అనేక కృపావరాలు అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయం మొదటి పత్రిక ఏడవ వచనంలో కృపావరములలో ఏ లోపము లేనివాడు అని మాట మనం చూస్తాం. అన్ని రకాల కృపావరాలు కలిగి ప్రభు సేవలో బలముగా వాడబడ్డాడు. ప్రభు దగ్గరకు వెళ్ళిపోయాడు. మనం విడవబడి ఉన్నాం. విడవబడిన వారికి ఆదరణ, పురికొల్పు, ప్రోత్సాహం అవసరం. మరణము ద్వారా కొనిపోబడడం అనేది సర్వసాధారణం. అందరూ చనిపోతాం, ఏమాత్రము వ్యత్యాసం లేదు. కానీ చనిపోక ముందు మనము ఆలోచించవలసిన విషయము అతి ప్రాముఖ్యమైన విషయం ఉంది.
ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణాన అందరం చనిపోవలసిందే. వయసుతో నిమిత్తం లేదు. ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, వయసు ఉన్నా లేకపోయినా అందరం మరణించాల్సిందే. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? మనం సహజంగా అది కూడా చెప్పేస్తాం. ప్రభువుని నమ్ముకున్న వారు, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడిన వారు పరలోకానికి వెళ్తారు. దేవుని నమ్మని వారు, ఆయన మీద విశ్వాసం లేనివారు, పాప క్షమాపణ లేనివారు పాతాళానికి వెళ్తారు. ఇది ఎలాంటి విధానం అని మనం గమనించినట్లయితే, పరలోకానికి వెళ్ళిన వారు మనం గమనించినట్లయితే పరలోకానికి వెళ్ళిన వారికి కలిగే మేలేంటి? అనేక సంవత్సరాలు ఈ శరీరములో ఉండి శ్రమ అనుభవించారు, బాధ అనుభవించారు, కష్టం అనుభవించారు, ఇవన్నీ అనుభవించి జీవించారు. గత సంవత్సరం ఈ దినాన ప్రభు పిలుపు అందుకుని ప్రభు సన్నిధికి వెళ్ళారు. పరలోకానికి వెళ్ళే వారికి కలిగే లాభం ఏంటంటే, వారు మొదటగా మహిమ దేహం పొందుతారు కదండి. ఈ శరీరం, ఈ మృతతుల్యమైన ఈ శరీరాన్ని విడిచి వారు మహిమ దేహము, ఆకలి దప్పులు లేని దేహం, శ్రమలు లేని దేహం, అనారోగ్యత లేని దేహం, రోగము కష్టము కన్నీరు లేని దేహం, అటువంటి అద్భుతమైన సుందరమైన కదా. ఇందాక సుందర్ సింగ్ అన్నాడు అన్ని పాటల్లో సుందరాని. ఆ సుందరాని అంటే మీరు అనుకుంటున్నారు కొడుకు పేరు పెట్టాడని, కాదు, సుందరమైన దేహం, సుందరమైన జీవితం. కాబట్టి అటువంటి మహిమ కలిగిన దేహం. మన దేహాన్ని మనం అద్దంలో చూసుకొని పొద్దున్నే మురిసిపోతుంటాం, కానీ ఇది క్షయమైపోయే శరీరం. క్షయత అక్షయతను ధరించుకుంటుంది ఒకరోజు, అదే మహిమ గల దేహం. ఇప్పుడు సుగుణరావు అంకుల్ గారు మహిమ దేహములో ఉన్నాడు, మహిమ దేహం. ఇంకా రెండవది ఏంటి, ఏం పొందుతారు వాళ్ళు కదండి? యోహాను సువార్త పద్నాలుగు మొదటి వచనాలు మనకు తెలుసు కదా, నేను ప్రసంగం చేయట్లేదు. నివాసం కదండి, దేవుడు ఏర్పాటు చేసి దేవుడు సిద్ధపరిచే నివాసం. ఈ నివాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సంవత్సరం అయింది. కానీ నా తండ్రి ఇంట అనేక నివాసములు గలవన్నాడు. నేను వెళ్ళి వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, నాతో పాటు ఉంటారన్నాడు. కాబట్టి రెండవది, చనిపోయిన వారికి కలిగే దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ అనుభవం కలిగి లోకాన్ని విడిస్తే కలిగే మొదటి లాభం మహిమదేహం పొందుతాం. రెండవది నివాసము. ఈ నివాసాలు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదండి. పది కోట్లు కాదు, వంద కోట్లు పెట్టి నీ ఇల్లు కట్టుకున్నా విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ మనం చేరే నివాసం, మనం సదాకాలం ఉండబోయే నివాసం, ఆ నివాసానికి చేర్చబడ్డాడు. మూడవది స్వాస్థ్యము. ఏం దొరుకుతుంది పరలోకములో? స్వాస్థ్యాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఇక్కడ అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం అంటుంటాం కదా, ఆస్తులైనా ఆస్తులైనా వెండి బంగారమైనా డబ్బైనా అధికారమైనా అన్నీ ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మరి విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారికి శరీరం ఉంది, ఆత్మ ఉంది, అదే సమయంలో నివాసం ఉంది. ఇంకేం కావాలి? మనం ఏదైతే ఇక్కడ విడిచిపెట్టి వెళ్తామో అవన్నీ అక్కడ ఇస్తాడు. శరీరాన్ని విడిచిపెట్టి వెళ్తున్నాం, ఏమిస్తున్నాడు ఆయన? మహిమ దేహాన్ని ఇస్తున్నాడు. ఆస్తులు ఇవన్నీ ఉన్నవన్నీ, కంటికి కనబడుతున్నవన్నీ విడిచిపెట్టిపోతుంది. ఇవన్నిటిని కలిపి దేవుడు వా స్వాస్థ్యము అన్నాడు. అది ఎంత భాగ్యం అండి. ఆ భాగ్యాన్ని చూసే కదా మోషే ముందుకు సాగింది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు ఎదురు చూశాడు. ఇక్కడ గుడారాలు, ఇక్కడ ఆస్తిపాస్తులు, మంది మార్బలాన్ని నమ్ముకున్నవాడు కాదు భక్తులు. కాబట్టి స్వాస్థ్యం పొందుతామనే మాట మనం చూస్తున్నాం. అదే కదండి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అంటాడు, ఆ పొందబోవు బహుమానము అన్నాడు అక్కడ కదండి. పొందబోవు బహుమానం అంటాడు. ఆ తర్వాత నాలుగవ లాభం ఏంటో చెప్పమంటారా? ప్రభువును ముఖాముఖిగా చూస్తామండి. ప్రభువును ముఖాముఖిగా చూసే భాగ్యం దొరుకుతుంది. ఈ నాలుగు విశ్వాసి యొక్క మరణంలో ఉండే ధన్యతలు అని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ నీవు దేవుని నమ్మకుంటే, ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఉండుంటే జరిగే పరిస్థితి ఏంటి అని మనం ఆలోచన చేస్తే, కొన్ని వచనాలు ఊరికే మేము చెప్తాను, చదవాల్సిన అవసరం లేదు, నేనే చెప్తాను. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఏడవ వచనములో అబ్రహాము మృతి పొందాడు అని మనం చూస్తాం. అక్కడ అక్కడ ఒక మాట ఉంది, ఎవరైనా తీసిన వారంటే చదవండి. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఏడవ వచనం, అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు అని. అబ్రహాము మృతి పొందాడు, పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో ఇస్సాకును గురించి కూడా అదే మాట రాయబడింది కదండి. ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూడండి. ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి నొంది తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. అబ్రహాము చనిపోయాడు, పితరుల యొద్దకు వెళ్ళాడు. ఇస్సాకు చనిపోయాడు, పితరుల యొద్దకు వెళ్ళాడు. యాకోబు నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై మూడు వచనాల్లో రెండు సార్లు ప్రస్తావించబడింది కదండి. యాకోబు కూడా చనిపోయి ఆ తన కాళ్ళు ముడుచుకొని మంచం మీద మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. యాభైవ అధ్యాయం పదిహేనవ వచనములో కూడా యోసేపు చనిపోయి పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల ప్రస్తావన మనం చూస్తున్నాం. వీరు చనిపోయారు, పితరుల యొద్దకు చేర్చబడ్డారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, యవన బిడ్డలారా, యవనస్తులారా, చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఆలోచన ఉందా? అవగాహన ఉందా? దాని గురించిన ఎరుకేయమైన ఉందా? లేకుండానే జీవిస్తున్నావా? దాని గురించిన ఆలోచన ఊసు లేకుండా జీవిస్తున్నావా? అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నావు నీవు. అబ్రహాము మృతి పొందాడు, పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. ఇస్సాకు మృతి పొందాడు, పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. యాకోబు మృతి పొందాడు, పితరుల యొద్దకు చేర్చబడ్డాడు అని రాయబడింది. అలాగే ఇక్కడ ఒక మాట, చేర్చబడుట అనేది కామన్ పాయింట్ కదండి. ముగ్గురి మరణాల్లో ఏముంది? వారు చేర్చబడ్డారు. ఇక్కడ ఒకటి గమనించాలి, చేర్చబడ్డారు అంటే చేర్చేవాడు ఒకడున్నాడు, పరోక్షంగా మర్చిపోవద్దు. చేర్చబడ్డారు అంటే వాళ్ళంతటగా వాళ్ళు వెళ్ళలేదు అని దాని అర్థం కదండి. ఈ పెన్ ఈ ఈ వాచ్ అక్కడికి చేర్చబడింది అంటే ఎవరో దాన్ని అక్కడ తీసుకువెళ్ళారు. ఎవరైనా పరోక్షంగా ఉన్న వ్యక్తి మన మరణములో కూడా దాగి ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరి మరణములో ఉండేవాడు ఆయన. ఆయనే ఇమ్మానుయేలు దేవుడు. చేర్చేవాడు, ఆ చేర్చబడే చేర్చేవాడు పరలోకానికి నా ద్వారా తప్ప ఎవడు నువ్వు తండ్రి యొద్దకు చేరలేడు. నేను తీసుకొని వెళ్ళాల్సిందే. అందుకే కదా యోహాను సువార్త పద్నాలుగు, నేను వచ్చి మరలా మిమ్మల్ని నాతో కూడా, మీరు సదాకాలము నాతో ఉంటారు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, మీ అంతటికి మీరు రావడం కాదు, నేను మరలా వస్తాను. ఒకసారి వచ్చాను. ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు ఆయన మొదటిసారి? ఆ క్రిస్మస్ చేయడానికి కాదండి, స్టార్లు పెట్టుకొని ఇంట్లో బార్లు పెట్టుకోవడానికి కాదు ఆయన వచ్చింది. ఆయన ప్రాణం పెట్టాడు. ఆమె ఒక కుమారుని కంటుంది. ఆయన తన ప్రజల యొక్క పాపము నుండి విమోచించడానికే, సర్వమానవాళి యొక్క పాప పరిహారం కొరకై ఆయన ఈ భూలోకానికి మానవుడిగా వచ్చాడు. మానవుడిగా వచ్చి మరణించి ఆయన మానవత్వాన్ని రుజువు చేస్తాడు. ఆయన కూడా చేర్చబడ్డాడు అనే మాట మనం చూస్తాం. అబ్రహాము చేర్చబడ్డాడు, ఇస్సాకు చేర్చబడ్డాడు, యాకోబు చేర్చబడ్డాడు మరణించి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పరలోకానికి ఆరోహణమై వెళ్ళినప్పుడు కదండి, గలిలయ మనుషుల సాక్షిగా అక్కడ చెప్పబడిన మాట మత అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనములో, ఓ గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు తేరి చూస్తున్నారు?
ఏంది? అంతవరకు నాకు కూడా వచ్చు. ఓకే, ఓ చదవండి ఎవరైనా. ఓ గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? ఏ రీతిగా, ఇదిగో ఏ రీతిగా ఈయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడో మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఎవరండి? యేసు క్రీస్తు ప్రభువారు మానవుడిగా వచ్చాడు కాబట్టి ఆయన కూడా చేర్ దీంట్లో ఒక సత్యం అర్థమవుతుంది. మానవుడు ప్రతి ఒక్కడు చేర్చబడాలి. పరలోకము చేర్చబడే స్థలం. పరలోకము నీవు చేస్తే ఏదో పూజలు పురస్కారాలు ఏదో దాన ధర్మాలు చేస్తే నీ అంతటకు నువ్వు వెళ్ళేది కాదు. ఒక వ్యక్తి ద్వారా నీవు చేర్చబడాలి. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. సర్వమానవాళి కొరకు కలువరి సిలువలో ఆయన అమూల్యమైన రక్తాన్ని ధారపోసిన పుణ్యాత్ముడు, ముక్తిదాత. ఆయన అందరినీ చేర్చేవాడు. దేవుని నమ్మ, ఒకవేళ నమ్మకపోతే, ముగిస్తున్నాను నేను, నా టైం అయిపోయింది, రెండు నిమిషాలే ఉంది. ఒకవేళ నీవు నమ్మక నమ్మితే చేర్చబడతావు, నమ్మకపోతే ఏమవుతుంది నీ బ్రతుకు? చూడండి, నలభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనం, నలభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనం. మందగా, మందముగా కాదు, మందముగా అంటే తెలివి తక్కువగా. అంతా చదవండి వచనం అంతా. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాప. వారు పాతాళములో కూర్చబడుదురు. రెండే మాటలు మీ ముందుంచుతున్నాను ఈ మధ్యాహ్న కాల సమయంలో. వారు చేర్చబడ్డారు, వీళ్ళు కూర్చబడ్డారు అనే మాట కదండి. వీళ్ళు మందగా కూర్చబడ్డారంటే ఎక్కడ? చేర్చబడేది పరలోకములో, కూర్చబడేది పాతాళములో. ప్రియులారా, నీవు చేర్చబడే స్థితిలో ఉన్నావా? కూర్చబడే స్థితిలో ఉన్నావా? కూర్చబడడం దేని కొరకు? వెనకటి రోజుల్లో మన ఇళ్లలో పొట్టు పొయ్యిలు ఉన్నాయి, గుర్తున్నాయా? పొట్టు పొయ్యిలు ఏం చేస్తారు పొద్దున్నే? సహోదరులు ఏం చేస్తారు? పొట్టు బాగా కూరుస్తారు. కూర్చి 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 బాగా కూర్చిన తర్వాత తీసుకెళ్ళి బీరువాలో పెడతారా? ఏం చేస్తారు? తగల పెడతారు కదండి. కూర్చబడేది కాల్చబడడానికే, కూర్చబడేది ఏదైనా కాల్చబడడానికే. అందుకే యేసు ప్రభు వారు ఉపమాన రీతిగా చెప్పాడు, కలిసి పెరగనివ్వండి గోధుమలను గురుగులను కలిసి పెరగనివ్వండి, అదిగో ఒక దినములో గోధుమలు కొట్లలో చేర్చబడతాయి అన్నాడు. చేర్చబడేది ధన్యకరమైన జీవితం అండి. చేర్చబడేది పరలోకానికి చేర్చబడేది ఆశీర్వాదకరమైన నెమ్మది కలిగిన జీవితం. కూర్చబడడం బహువేదనతో కూడింది. అదిగో గోధుమలు గురుగులు గురుగులను కాల్చివేయండి అన్నాడు.
ఒకే ప్రశ్న నేను అడుగుతున్నాను ఈ మధ్యాహ్న కాల సమయంలో. దైవజనులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన సందర్భంగా నిన్ను ఒక ప్రశ్న సంధిస్తుంది. ఆ మరణమే సంధిస్తుంది, దేవుని ఆత్మ సంధిస్తుంది. నీవు చేర్చబడే లిస్టులో ఉన్నావా, కూర్చబడే లిస్టులో ఉన్నావా? చేర్చబడేది ధన్యకరం, ఆశీర్వాదకరం, పరలోకం ఆయనతో కూడా ఉండడం, స్వాస్థ్యాన్ని కలిగి మహిమ దేహముతో ఉండడం. కూర్చబడడం కాల్చబడడానికే, కూర్చబడడం కాల్చబడడానికే. చేర్చబడతావా, కూర్చబడుతున్నావా? ఇక్కడే నిర్ణయం అయిపోవాలి. ఒకవేళ వచ్చే సంవత్సరం ఇదే దినాన ఇదే దినాన కదండి మరలా ఆదరణ కూడిక జరిగిస్తాము. ఆదరణ కూడికలో నువ్వు నేను ఉంటామో ఉండమో గ్యారంటీ ఏముందండి? లేదు కదా. కాబట్టి యేసు ప్రభు నమ్ముకుంటే పరలోక రాజ్యానికి చేర్చబడతావు. యేసు ప్రభు నమ్ముకోకుండా జీవిస్తే పాతాళములో కూర్చబడతావు. నిర్ణయం నీకే వదిలేస్తూ నేను ముగిస్తున్నాను.
మంచిది. చక్కని వర్తమానం అందించిన దేవుని దాసులు సన్నీ గారికి ఈ కుటుంబ పక్షాన, సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని దాసులు ప్రియులు సుగుణరామన్న గారు ప్రభు దగ్గర ఆనందిస్తున్నారు. మీరు కూడా ప్రభు దగ్గర ఆనందించాలంటే ఇంకా నమ్మని వారుంటే ఈ కోడిక అయిపోయిన తర్వాత నమ్మి రక్షించబడి పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. వాక్యం చెప్పిన దేవుని దాసులు.